గత 2-3 రోజులుగా వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారం రచ్చరచ్చగా మారింది. ఆయన మరో మహిళతో ఉంటున్నారని శ్రీనివాస్ భార్య పిల్లలు ఆరోపిస్తున్న విషయం తెలిసిందే. తమ తండ్రితో టచ్లోకి వెళ్లాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆయన స్పందించడం లేదని ఆయన కుమార్తెలు వాపోతున్నారు. ఈ నేపథ్యంలో వ్యవహారం పీక్స్కి చేరింది. గతంలో కేవలం టెక్కలి నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా వరకు మాత్రమే తెలిసిన దువ్వాడ శ్రీను ఈ వ్యవహారంతో రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు కారణమవుతున్నారు. ఇంతకీ వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను ఎవరు? ఆయన రియల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. దువ్వాడ శ్రీను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా టెక్కల్లోని 1964లో దువ్వాడ కృష్ణమూర్తి, లీలావతి దంపతులకు జన్మించారు. కాకినాడ పిఆర్ కళాశాలలో ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ పూర్తి చేసి బిఎల్ చేసి లాయర్ పట్టా అందుకున్నారు. ఆయన రాజకీయ జీవితాన్ని చూస్తే ముందు కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. 2001లో శ్రీకాకుళం జిల్లా యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా, 2006లో శ్రీకాకుళం జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా చేశారు. ఇక 2009లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మెగాస్టార్ చిరంజీవి ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. 2009లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టెక్కలి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 36,552 ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. ఆ తర్వాత దువ్వాడ శ్రీనివాస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి 2014లో టెక్కలి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి పోటీ చేశారు. 8,387 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. 2019లో శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గ స్థానానికి వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేశారు. కేవలం 6,653 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. దువ్వాడ శ్రీనివాస్ను వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2021 ఫిబ్రవరి 25న ఖరారు చేశారు. ఆయన శాసనసభ్యుల కోటాలో ఎమ్మెల్సీగా ఏకగ్రీవమయ్యారు. 2021 ఏప్రిల్ 1న ఎమ్మెల్సీగా బాధ్యతలు తీసుకున్నారు ఆయన. ఇక 2024 ఎన్నికల్లో కూడా ఆయన టెక్కలి నుంచి పోటీ చేశారు. టీడీపీ తరపున అచ్చెన్నాయుడు పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఈసారి కూడా ఓటమి పాలయ్యారు దువ్వాడ సీను. కింజరాపు కుటుంబంతో రాజకీయంగా పోరాటం చేస్తున్నారాయన. కుటుంబంలో విభేదాలు ఇంటి నుంచి ఇప్పుడు వీధిలోకి వచ్చాయి దువ్వాడ శ్రీను విషయంలో. ఈ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది 3 రోజులుగా. తమ తండ్రి తమను వదిలేసి వేరే మహిళతో ఉంటున్నాడంటూ ఆయన కుమార్తెలు మొన్న రాత్రంతా ఆయన నివాసం ముందు ఆందోళన చేశారు. నిన్న రాత్రి ఆయన భార్య వాణి, పెద్ద కుమార్తె హైందవి దువ్వాడ ఇంటి ముందు రాత్రంతా బైఠాయించారు. దువ్వాడ సీనుతో దివ్వెల మాధురి అనే మహిళ వివాహేతర సంబంధం పెట్టుకుందంటూ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అయితే వీరి వెర్షన్స్ ఏ విధంగా ఉన్నాయనేది చూసినట్లయితే దువ్వాడ శ్రీను కూడా మీడియాతో అనేక విషయాలు తెలియజేశారు భార్య గురించి. తన భార్య వాణి అహంకారపూరితంగా వ్యవహరిస్తోందని దువ్వాడ శ్రీనివాస్ అంటున్నారు. కుమార్తెలకు తనపై ద్వేషం నూరిపోసిందని విమర్శించారు. ప్రతి కుటుంబంలో గొడవలు వస్తాయి, వాటిని నాలుగు గోడల మధ్య పరిష్కరించుకోవాలి. రాజకీయ వ్యాపార రంగంలో తానే ఉండాలని అహంకారం నా భార్య వాణికి ఉంది. నా కుమార్తెలకు ద్వేషం నూరిపోసింది. నా పైన ఈర్ష్య ద్వేషాలు రగిల్చి పిల్లలు నన్నే ప్రశ్నించేలా ఉరుగొల్పింది. తండ్రిని ప్రశ్నించమని పిల్లలను తల్లి ప్రేరేపించడమా? నా వ్యాపారం రాజకీయాల్లో పరిస్థితులు బాగున్నప్పుడే అందులో ఆమెకు ఆధిపత్యం కావాలి. మూలపేట పోర్టు శంకుస్థాపన కార్యక్రమంలో జగన్ నాకు టెక్కలి ఎమ్మెల్యే టికెట్ ప్రకటించారు. ఆ తర్వాత టికెట్ కావాలని అధిష్టానం దగ్గరకు వాణి వెళ్ళింది.
4 సార్లు చర్చలు జరిగాయి. టికెట్ ప్రకటించాలని, నాతో విడాకులు కావాలని పట్టుబట్టింది. లేదంటే విషం తాగుతానని అక్కడే బెదిరించింది. కుటుంబం కోసం జగన్ గారికి నచ్చచెప్పి నా టికెట్ను వానికి ప్రకటించాను. నేను సపోర్ట్ చేస్తానని తెలియచేశాను. నాకే గనుక స్వార్థం ఉంటే ఆమెకు టికెట్ ప్రకటిస్తానా? క్షేత్రస్థాయిలో పరిస్థితి వానికి అనుకూలంగా లేదని కొద్ది రోజులకి తేలింది. మళ్ళీ జగన్ గారు నాకే టికెట్ ఇచ్చారు. ఆమెకు ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చాను. గ్రానైట్ వ్యాపారంలో ఎంత డబ్బు వస్తే అంతా వాణి చేతిలో పెట్టాను. ఏనాడు లెక్క కూడా అడగలేదు. టికెట్ ప్రకటించిన మూడో రోజు నుంచి నన్ను ఇంట్లోకి రానివ్వలేదు. తాళాలు వేసేశారు. 25 ఏళ్ల వైవాహిక జీవితంలో ఎన్నో అవహేళనలు, అవమానాలు పడ్డాను. నా తల్లిని అనరాని మాటలతో వాణి వేధించింది. నా టికెట్, నా సంపాదన వదులుకున్నాను. ఆస్తి అంతా వారి దగ్గరే ఉంది. నేనేం తప్పు చేశాను, నాకే ఎందుకు శిక్ష అంటూ దువ్వాడ శ్రీనివాస్ కూడా భార్యను ప్రశ్నించారు. అలాగే నా తల్లిని, నా సోదరుల్ని కూడా ఇంటికి రానివ్వదు. వారి కుటుంబమే రాజకీయంగా ఎప్పటి నుంచో ఉందని, వారి వల్లే తాను ఎదిగానని అంటోంది. అంతేకాదు, రాజకీయ వారసత్వం మీ నాన్నకు లేదు, మా నుంచే మీ నాన్నకు రాజకీయ వారసత్వం వచ్చిందని కుమార్తెలకు చెప్పి పెంచిందనే విషయాన్ని కూడా దువ్వాడ శ్రీను తెలియజేశారు. దువ్వాడ శ్రీను తల్లి కూడా తన కోడలు ఎప్పుడూ కూడా మమ్మల్ని బాగా చూసుకుంది లేదని, నా కొడుకు ఇంటిని అంతో అద్భుతంగా కట్టాడు, కానీ ఆ ఇంటిని కూడా తాను చూసుకోలేదనే విషయాన్ని కూడా తెలియజేశారు. ఈ ఆస్తి అంతా నా కొడుకు కష్టపడి సంపాదించుకున్నదేననే విషయాన్ని కోడలు గురించి తెలియచేస్తారు ఆమె. అయితే దువ్వాడ వాణి వెర్షన్ చూసినట్లయితే ఆస్తులు లేని వ్యక్తిని ప్రేమించి తల్లిదండ్రులను ఎదిరించి పెళ్లి చేసుకున్నానని, కానీ ఇలాంటి పరిస్థితి వస్తుందని తాను ఊహించలేదంటూ ఆమె మాట్లాడుతున్నారు. ఇక నా భర్త దువ్వాడ శ్రీనివాస్ మాధురి అనే మహిళ చేతిలో ట్రాప్కి గురయ్యారని దువ్వాడ వాణి ఆరోపిస్తున్నారు. నా లైఫ్ ఇలా టర్న్ అవుతుందని జీవితంలో ఊహించలేదంటున్నారు ఆమె. ఒక్క రూపాయి నా కోసం బేర్ చేయలేని దువ్వాడను ఇష్టపడి పెళ్లి చేసుకున్నానని, నా లైఫ్ నా పిల్లలకు రాకూడదని భర్తతో ఇప్పటివరకు సర్దుకుపోయానని ఆమె అంటున్నారు. ఇక మాధురిని ఎంకరేజ్ చేయడంలో దువ్వాడ శ్రీను కుటుంబ సభ్యులు కూడా ఉన్నారని ఆమెకు ఆరోపణ చేస్తున్నారు. నేను అవగాహన లేని మహిళను కాదు, పార్టీ కేడర్ మాధురి ప్రవర్తనపై అభ్యంతరాలు వ్యక్తం చేయడంతోనే తన అధిష్టానం దగ్గరికి వెళ్లి ఫిర్యాదు చేశాననే విషయాన్ని కూడా ఆమె తెలియజేస్తున్నారు. వీరిద్దరి వెర్షన్ ఇలా ఉంటే ఆరోపణలు వస్తున్నటువంటి దివ్వెల మాధురి వెర్షన్ కూడా చూస్తే దువ్వాడ వాణి పిలుపుతోనే తాను వైసీపీలోకి చేరానంటున్నారు ఆమె. వాణి తన స్వార్థం కోసం తనపై నిందలు వేస్తోందని, తన వైవాహిక జీవితాన్ని కూడా దెబ్బతీసిందని మాధురి ఆరోపిస్తోంది. ఆ బాధతో ఒకసారి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నట్టు కూడా తెలియజేశారు. ఇలాంటి సమయంలో దువ్వాడ శ్రీను తనకు అండగా నిలిచారని, ఒక ఫ్రెండ్లా కేర్ టేకర్లా దువ్వాడ శ్రీను తనతో ఉన్నారని మాధురి చెప్తోంది. ప్రస్తుతం దువ్వాడ శ్రీను తాను కలిసే ఉంటున్నట్టు కూడా స్పష్టం చేసింది ఆమె. దువ్వాడ శ్రీనివాస్ తను కలిసి ఉంటున్నది నిజమేనన్నారు ఆమె. ఈ పరిస్థితి సృష్టించింది వాళ్ళ కుటుంబ సభ్యులే. ఇలా వాణిపై ఆరోపణలు చేశారు ఆమె. మాధురి ఒక డ్యాన్స్ టీచర్ అని, మాధురిని తనకు పరిచయం చేసింది కూడా తన భార్య వాణి అంటున్నారు దువ్వాడ శ్రీను.
తనకు మాధురికి మధ్య వాణి లేనిపోనివి అంటగట్టిందంటున్నారు దువ్వాడ శ్రీను. వాణి మాటల వలన మాధురి కూడా ఆత్మహత్య చేసుకోబోయిందని, తన కుటుంబం వలన చనిపోబోయిన అమ్మాయికి తాను దగ్గరయ్యానని, కలిసి తిరిగానని వివరించారు దువ్వాడ శ్రీను. 2 ఏళ్లుగా దూరంగా ఉన్నా కూడా వాణి తనను ఖాతరు చేయలేదనే విషయాన్ని కూడా తెలియజేశారు. తన భార్యకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాననే విషయాన్ని కూడా దువ్వాడ శ్రీను తాజాగా తెలియజేశారు. తన అన్నదమ్ములకు, తన తల్లికి అందరికీ దూరం చేసింది. ఇప్పుడు పిల్లలతోనే నన్ను ప్రశ్నించి మరింత దూరం చేసింది. ఇక తనకు ఖచ్చితంగా విడాకులు ఇస్తానని, లీగల్గా ప్రొసీడ్ అవుతాననే విషయాన్ని కూడా ఆయన తెలియజేశారు. మాధురి తన దగ్గరికి వచ్చి వెళ్తుందని దువ్వాడ తాజాగా వెల్లడించారు. తాను ఇబ్బందుల్లో ఉన్న సమయంలో అన్నీ తానే తనకు మాధురి సపర్యలు చేసిందని వెల్లడించారు ఆయన. ఎన్నికల్లో కూడా మాధురి తన కోసం 2 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందంటూ దువ్వాడ శ్రీను తెలియజేశారు. అయితే దువ్వాడ శ్రీనుకు ఆస్తులు ఏమున్నాయనేది చూసినట్లయితే ఆయన సుమారు 25 ఏళ్లుగా వ్యాపారంలోనే ఉన్నారు. సొంతంగా క్వారీ ఉంది, వ్యవసాయ భూములు ఉన్నాయి. ఆయన 2 ఇళ్లు కూడా నిర్మించుకున్నారు. ఇద్దరు కుమార్తెలను డాక్టర్ విద్యను చదివించారు. దాదాపు ఆయన ఆస్తి 25 కోట్ల వరకు ఉంటుందని నియోజకవర్గంలో కూడా చర్చించుకుంటూ ఉంటారు. మొత్తానికి ఈ కుటుంబ కథా చిత్రం 4 గోడల మధ్య ఉండాల్సింది ఇప్పుడు బజారును పడింది. ఇక టీడీపీ నేతలు, జనసేన నాయకులు, సొంత పార్టీ నాయకులు కూడా ఈ విషయం గురించి పెద్ద ఎత్తున ప్రశ్నిస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా కామెంట్లు కూడా చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ప్రకారం ఈ విషయంలో ఎవరిది తప్పు అనుకుంటున్నారో తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.